శోషయతి మారుతః న శోషయతి మారుతః. ఆత్మ నాశనం లేనిది. ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువును ఆర్పివేయ సమర్థము కాదు. ఆత్మ ఎన్నటికి నీ నాశనం లేనిది. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు. అవిభాజ్యములగు ఈ విషయములందు ధీరులు మోహమునందరు. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా మోక్షసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః యుద్ధాయ కృత నిశ్చయః. యుద్ధమున మరణించినచో వీరస్వర్గము పొందెదవు, జయించినచో రాజ్యమును భోగింతువు. కావున పార్థ, యుద్ధము చేయుటకు కృత నిశ్చయుడవేలేము. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ బలహేతుర్మో మా తే సంగోస్త్వ కర్మణే. కర్మలు చేయుట ఎందే నీకు అధికారం కలదు, కాని వాని ఫలితం పైన లేదు. కర్మఫలమునకు నీవు కారణము కారాదు. అట్లని కర్మలు చేయుట మారనాదు. దుఃఖే స్వనుద్విగ్నమనా సుఖేషు విగత స్పృహ వీతరాగభయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. దుఃఖములు కలిగినప్పుడు దిగులు చెందని వాడను, సుఖములు కలిగినప్పుడు స్పృహ లేని వాడను, రాగము భయము క్రోధము వీడిన వాడను స్థితప్రజ్ఞుడని చెప్పబడను. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతి భ్రంశా బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి బుద్ధినాశాత్ ప్రణశ్యతి. విషయవాంఛనల గూర్చి సదా మననము చేయువానికి వాని యందు అనురాగం అధికమై అది కామముగా మారును. కామం వలన మనుజుడు బుద్ధిని కోల్పోయి చివరకు అధోగతి చెందును. మోహన్ యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే. పార్థ, ధర్మాధర్మ విచక్షణములెరుగగా దుర్మార్గులైనటువంటి కౌరవులను సంహరించి సన్మార్గులైనటువంటి పాండవులకు విజయము చేకూర్చవలసిందిగా ఆదేశిస్తున్నాను. సంధింపు నీ విజయవాణం.